Hi friends, welcome to iSmart Agri YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం వాచ్ అవర్స్ గురించి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరికైతే యూట్యూబ్ ఛానల్ ఉండి ఆ యూట్యూబ్ ఛానల్లో వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కానీ అయిన తర్వాత వాచ్ అవర్స్ అనేది రావడం లేదు ఫ్రెండ్స్. వాచ్ అవర్స్ ఎందుకు రావడం లేదు అంటే మనం ఎక్కువ షార్ట్స్ తీస్తున్నాం ఫ్రెండ్స్. షార్ట్స్ అనేది ఇక్కడ కౌంటింగ్లో రావడం లేదు ఫ్రెండ్స్. ఎందుకు రావడం లేదంటే ఇప్పుడు మనం డైరెక్ట్గా ఫుల్ వీడియో తీసినట్టయితే six minutes, one minute, two minutes ఉన్నటువంటి వీడియోస్ మాత్రమే వాచ్ అవర్స్లోకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం షార్ట్ తీస్తున్నామో ఆ షార్ట్స్ అనేవి వాచ్ అవర్లోకి రావడం లేదు. ఎందుకంటే నేను చెక్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ యొక్క చెక్ చేసినట్టయితే వాచ్ అవర్స్ అనేది రావడం లేదు. సో మనం ఏంటంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కానీ టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అని అయినట్టయితే మనం ఖచ్చితంగా మనం చేయాల్సినటువంటి ఫ్రెండ్ ఏంటంటే ఎక్కువ లాంగ్ వీడియో తీయడానికి ట్రై చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు లాంగ్ వీడియో తీసినట్టయితే మనకు వాచ్ అవర్స్ అనేది పెరగడం జరుగుతుంది. ఈ వాచ్ అవర్స్ ఏంటంటే ఇప్పుడు నేను ఎక్కువగా షార్ట్ వీడియోస్ తీయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా షార్ట్ వీడియో తీశాను, వాచ్ అవర్స్ కూడా రావడం జరిగింది. కానీ ఈ వాచ్ అవర్స్ అనేది కౌంట్లో రాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే షార్ట్ వీడియోస్ వాచ్ అవర్లో కౌంట్లోకి రావడం లేదు. సో మనం ఈ చేయవలసిన పని ఏంటంటే ఎక్కువగా లాంగ్ వీడియో తీయాలి ఫ్రెండ్స్. ఇది లాంగ్ వీడియో తీసినట్టయితే ఈజీగా మనము మానిటైజేషన్ కానీ మన వాచ్ అవర్స్ కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈ యొక్క ఒక తప్పును సరిదిద్దుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే షార్ట్ వీడియో తీసినట్టయితే మనకు సబ్స్క్రైబర్లు రావడం జరుగుతుంది. సబ్స్క్రైబర్లు ఏంటంటే స్టార్టింగ్లో మనం షార్ట్ వీడియో తీసినా కూడా మన సబ్స్క్రైబర్లు థౌజండ్ అయిన తర్వాత మనకు వాచ్ అవర్ పెరగలేదంటే ఖచ్చితంగా మనకు ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే లాంగ్ వీడియో తీయండి. లాంగ్ వీడియో తీసినట్టయితే ఖచ్చితంగా మనం మానిటైజేషన్ అవుతుంది, మన వాచ్ అవర్స్ పెరుగుతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you for watching.